Hello friends, welcome to Shabbu kitchen. ఈరోజు నేను మీకు ఒక న్యూ రెసిపీ తీసుకొచ్చానండి. ఇదేంటి అంటే పిండి కలిపే పని లేదు, చక్కగా కష్టపడాల్సిన అవసరం కూడా లేకుండా సింపుల్గా చీజ్ పాకెట్స్ ఎలా తయారు చేయాలో నేను మీకు చూపిస్తానండి. ముందుగా మనం ఒక బౌల్లో ఒక కప్పు బొంబాయి రవ్వను తీసుకుందామండి. దీనిలో చిలికి పెట్టుకున్న ఒక హాఫ్ కప్ వచ్చేసి మజ్జిగ తీసుకుంటున్నానండి. చికెన్ మజ్జిగ ఇది, పెరుగునే చిలికి వేస్తున్నాను. మామూలుగా డైరెక్ట్ అయినా కానీ వేసుకోవచ్చు, నో ప్రాబ్లం. ఇప్పుడు మనం దీన్ని కలుపుకుందాము. కలిపేసి ఈ రవ్వ అనేది చాలా లావుగా ఉందండి. లావుగా ఉన్నా సన్నగా ఉన్నా నో ప్రాబ్లం, ఎలా ఉన్నా పర్వాలేదు. ఒక హాఫ్ కప్పు పెరుగు వేసాను కదా, కొంచెం ఒక పావు కప్పు వచ్చేసి వాటర్ యాడ్ చేసుకుందాము. మనం తర్వాత కూడా వేసుకోవచ్చండి. ఒక పావు కప్పు వాటర్ వేసేసి కలిపేసి పక్కన పెట్టేసుకుందామండి. చక్కగా ఇలా కలిపేసేయండి. కలిపేసి మూత పెట్టేసి 5 మినిట్స్ పక్కన పెట్టేయండి. ఈలోగా మనము కర్రీ ప్రిపేర్ చేసుకుందాము. సన్నగా తరిగి పెట్టుకున్నానండి క్యారెట్, క్యాబేజీ వచ్చేసి ఇలా బారుగా ఉండేటట్టు కట్ చేసుకున్నాను. కొంచెం కొత్తిమీర, ఒక ఉల్లిపాయ చిన్నది ఒకటి, 2 పచ్చిమిర్చి కట్ చేసుకున్నాయి పెట్టేసుకున్నానండి ముందుగానే. చీజ్ వచ్చేసి తురుముకొని పెట్టేసుకున్నానండి. ఇప్పుడు మనము స్టార్ట్ చేసేస్తాము. ఒక టేబుల్ స్పూన్ వచ్చేసి బటరు, ఒక టేబుల్ స్పూన్ వచ్చేసి ఆయిల్ యాడ్ చేసుకుందామండి ఒక ప్యాన్లో. మీ దగ్గర బటర్ లేకపోతే ఒక టేబుల్ స్పూన్ నెయ్యి వేయండి. నెయ్యి లేదు అనుకుంటే కనుక ఒక 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసేయండి. వేసి ముందుగా సన్నగా తరిగి పెట్టుకున్న పచ్చిమిర్చిని వేసి ఒకసారి కలిపేసుకుందాము. కలిపిన తర్వాత ఉల్లిపాయని కూడా వేసేసుకుందామండి. ఉల్లిపాయని కూడా కొంచెం సాఫ్ట్ అయ్యేలాగా, మరీ సాఫ్ట్ అక్కర్లేదండి, కొంచెం సాఫ్ట్ అయ్యేలాగా ఫ్రై చేసుకుందాము. ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు మనము దీనిలో ఒక పావు టేబుల్ స్పూన్ అంతా అల్లం వెల్లుల్లి పేస్ట్ని యాడ్ చేసుకుందామండి. యాడ్ చేసి దీన్ని కూడా కొంచెం పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. కొంచెం పచ్చివాసన అనేది పోవాలండి, ఎందుకంటే కూరగాయ మరీ కర్రీలాగా ఉడికించుకోము కాబట్టి కొంచెం అలా అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయాక క్యారెట్ క్యాబేజీని యాడ్ చేసుకుందామండి. యాడ్ చేసుకుని దీన్ని కూడా అంతా ఒకసారి కలిసేలాగా కలిపేసుకుందాము. చక్కగా ఇలా అంతా కలిసిపోవాలి.
నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మీకు ఎలాంటి రెసిపీ కావాలన్నా కానీ నాకు కామెంట్ రూపంలో తెలియచేయండి. నేను మీకు ఎలా చేయాలో వీడియో చేసి అప్లోడ్ చేస్తానండి. ఇప్పుడు ఒక పావు టేబుల్ స్పూన్ అంటే దీనికి సరిపోయేంత ఉప్పు వేసుకోండి. ఉప్పు వేసుకొని మళ్ళీ ఒకసారి అంతా బాగా కలిసేలాగా కలుపుకోవాలి. దీనిలో మీరు క్యాప్సికమ్ ఉంటే క్యాప్సికమ్ యాడ్ చేసుకోవచ్చు, స్వీట్ కార్న్ ఉంటే స్వీట్ కార్న్ని కూడా కొంచెం బాయిల్ చేసేసి యాడ్ చేసుకోవచ్చండి. నేను బంగాళదుంప ముక్కల్ని కట్ చేసి పసుపు, ఉప్పు, కారం వేసి ఫ్రై చేసి పెట్టుకున్నానండి. ఇప్పుడు దీనిలో మనము కొత్తిమీరని అలాగే మ్యాగీ ప్యాకెట్ ఒకటి ఉంది నా దగ్గర, అది వేసేస్తున్నానండి. లేదు అనుకుంటే చాట్ మసాలా కూడా వేసుకోవచ్చు. ఇది కూడా లేదు అనుకుంటే వేయించి పెట్టుకున్న జీలకర్ర పౌడర్ ఉంటుంది కదా, అది వేసుకోండి. ఇప్పుడు ఇదంతా బాగా కలిసేలాగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత కొంచెం ఫ్రై అవ్వాలండి. ఒకసారి ఉప్పు చెక్ చేసుకోండి. ఇప్పుడు నేను ఇందాక వేయించి పెట్టుకున్న బంగాళదుంప ముక్కల్ని వేసుకున్నాను. ఇది ఆప్షనల్ అండి, ఉంటే వేసుకోండి, లేదు అనుకుంటే గనక కొంచెం ఈ ప్లేస్లో కారం యాడ్ చేసుకోండి. బంగాళదుంపలు ఉడికించి అయినా వేసుకోవచ్చు, మీ ఇష్టం అండి. అంతా కలిసేలాగా బాగా కలిపేసుకోవాలి. ఇది 80% కుక్ అయితే చాలండి క్యాబేజ్ అనేది. ఇప్పుడు నేను దీనిలో ఒక పావు టేబుల్ స్పూన్ చాట్ మసాలాని యాడ్ చేస్తున్నాను. పావు టేబుల్ స్పూన్ అంతా చాలండి, ఎందుకంటే మ్యాగీ ప్యాకెట్ ఒక హాఫ్ వేసాను, అంటే మన ఈ క్వాంటిటీని బట్టి వేసుకోవాలి. ఒక పావు టేబుల్ స్పూన్ అంతా చాట్ మసాలా వేసుకున్నాను. ఎక్కువైపోద్దండి మ్యాగీ మసాలా ఇది, అందుకనేసి ఒక పావు టేబుల్ స్పూనే యాడ్ చేశాను. మీ దగ్గర మ్యాగీ ప్యాకెట్ లేకపోతే కనుక చాట్ మసాలాని ఒక హాఫ్ టేబుల్ స్పూన్ అంతా యాడ్ చేసేసుకోండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేస్తున్నానండి నేను. స్టవ్ ఆఫ్ చేసేసి మనం ఇందాక బొంబే రవ్వని పెరుగులో కలిపి పెట్టుకున్నాం కదా, ఈ బొంబే రవ్వ మిక్చరు మనము మిక్సీ జార్లో వేసేసి దీనికి సరిపడినన్ని వాటర్ వేసి చక్కగా దోశ పిండిలాగా మిక్సీ పట్టేసుకుందామండి. కొంచెం ఆ గిన్నె కడిగేసి వాటర్ వేసాను. అవసరానికి సరిపడినంత వాటర్ వేసేసుకోండి. వాటర్ వేసేసి మిక్సీ పట్టేయండి. మిక్సీ పట్టేసానండి. ఇప్పుడు చూడండి బ్యాటర్ అనేది నేను అదే బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసేస్తున్నానండి.
ఇప్పుడు మనం దీనిలో సాల్ట్ యాడ్ చేసుకుందామండి. బ్యాటర్ అనేది ఇలా ఉండాలి. ఈ చేత్తో ఇలా అంటే కనుక గీత పడేలా ఉండాలన్నమాట. పావు టేబుల్ స్పూన్ ఉప్పు, అంటే రుచికి సరిపడినంత వేసుకోండి, చూసి వేసుకోండి. ఇప్పుడు 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుందామండి, చిన్న టేబుల్ స్పూన్తో. అంతే. ఇంకా దీనిలో మనము ఎలాంటి బేకింగ్ సోడా కానీ బేకింగ్ పౌడర్ కానీ ఏమీ అక్కర్లేదండి. చక్కగా బీట్ చేసేయాలి. అంతా ఆయిల్ ఉప్పు అంతా కలిసేలాగా బాగా బీట్ చేసేసుకోండి. ఇప్పుడు ఒక ప్యాన్ పెట్టేసి మనము దీన్ని వీలైనంత పల్చగా దోశలాగా వేసేసుకోవాలి. ఇలా దోశ వేసేసి సిమ్లో పెట్టుకోండి మంటని. ఇదే పైకి వచ్చేస్తుందండి, ఇలా తీయంగానే ఈజీగానే వస్తుంది. ఇప్పుడు తీసి ఒక ప్లేట్లో మనం పెట్టేసుకుందాము. తర్వాత నెక్స్ట్ వేసేసుకుంటున్నానండి నేను. ఇలాగా అన్నీ వేసేసుకోవాలి దోశలు అనేవి. సిమ్లో పెట్టండి, హైలో పెడితే మళ్ళీ కలర్ అనేది చేంజ్ అయిపోతుంది. ఇలా అన్నీ ఒక ప్లేట్లో తీసేసుకుందాము. ఇప్పుడు నేను ఈ కర్రీని బౌల్లోకి తీసేసుకున్నానండి. దీనిలో మనము ఇందాక తురిమి పెట్టుకున్న చీజ్ని యాడ్ చేసుకుందాము. చక్కగా వేసేసుకోవాలండి. దీనిలో చీజ్ని వేసి కలిపేసుకోవాలి. కలిపేసుకున్న తర్వాత మనం ఒక లేయర్ అనేది ఒక దోశని తీసుకోవాలండి. తీసుకొని దీనిలో మధ్యలోకి పెట్టేసుకోవాలి. స్టఫింగ్ అనేది మధ్యలోకి అలా పెట్టేసి ఫోల్డ్ చేసేసుకోవాలండి. ఇప్పుడు మనము పాకెట్ టైప్లో ఇది చక్కగా అంటుకుపోతుందండి. ఓపెన్ అయిద్ది అనే టెన్షన్ అక్కర్లేదు మనకి. ఇలా చేసేసుకుంటే చాలు. ఇప్పుడు మనం దీన్ని ఇంకోటి నేను మీకు చేసి చూపిస్తున్నాను చూడండి. పైనుంచి ఇంకా చీజ్ కావాలంటే వేసుకోవచ్చండి. అలా వేసుకొని ఒక ప్యాన్ పెట్టేసి ప్యాన్ మీద పెట్టేస్తున్నాను నేను. ఎలాంటి డీప్ ఫ్రై కూడా అక్కర్లేదండి. చక్కగా ఇలాగా మనము ఓవెన్ కూడా లేకోకుండా ఇలా చేసేసుకోవచ్చు. కావాలి అనుకుంటే ఓవెన్లో అయినా పెట్టుకోండి. దీని మీద బటర్ అప్లై చేస్తూ ఫ్రై చేసుకోండి. బటర్ లేకపోతే నెయ్యి కానీ, నెయ్యి లేదు అనుకుంటే నూనె కానీ వేసి కాల్చేసుకోండి.
అంతేనండి, ఎంతో సింపుల్గా ఉండి ఎలాంటి పిండి కలిపే అవసరము లేదు మనకి. చక్కగా ఈజీగా చేసేసుకోవచ్చు. పిల్లలు ఎంతో ఇష్టంగా తింటారండి ఇలా చేసుకుంటే. ఇలాగే మిగిలినవన్నీ చేసేసి పెట్టేసుకోండి. చక్కగా ఎర్రగా కలర్ వచ్చేలాగా కాల్చుకోండి. అనుకోకుండా మన ఇంటికి ఎవరైనా గెస్టు వచ్చినప్పుడు చక్కగా ఇలా చేసి పెట్టేయండి. ఒక కర్రీ పప్పు తిన్నంత ఫీల్ వస్తుందండి ఇది తింటే, చాలా బాగుంటుంది. అంతేనండి, దీన్ని టమాటా కెచప్తో కానీ షెజ్వాన్ సాస్తో కానీ సర్వ్ చేసేయండి. నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.